వృషభ రాశి వారు. వృషభ రాశి నక్షత్రాలు కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం యొక్క 1 మరియు 2 పాదాల వాళ్ళని తీసుకుంటే ఈ యొక్క వారమంతా కూడా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. మరియు ముఖ్యంగా తీసుకుంటే వృషభ రాశి వాళ్లకు గురువు యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. దానివల్ల మీరు ధనం అనేది చాలా అద్భుతంగా అందుతూ ఉంటుంది. ఈ వారమంతా కూడా బంధువులు, స్నేహితులు అందరితో కూడా చాలా ఉల్లాసంగా, ఆనందంగా, సంతోషంగా గడుపుతూ ఉంటారు. నూతన ఉద్యోగాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా శుభం జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ధన విషయంలో, సంపాదన విషయంలో కొత్త కొత్త ఆలోచనలు అనేది ఈ వారం మీరు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు కూడా చాలా అదృష్టవంతమైనటువంటి ఫలితాలు అనేది వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. జీవిత భాగస్వామి చాలా ఆనందంగా వాళ్లకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సంతాన విషయంలో శుభవార్తలు అనేవి వింటారు. మరియు పుత్ర ప్రాప్తి కూడా కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరియు విదేశీ యానాలకు కూడా చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది. మరియు ఖర్చు విషయంలో కూడా అనవసరమైన ఖర్చులు అనేవి కొంత తగ్గించుకుంటేనే ఉత్తమంగా ఉంటుంది. ముఖ్యంగా కోపానికి గురి కాకండి. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా ఇవి లభిస్తాయి. ముఖ్యంగా వృత్తి వ్యాపారాలలో మంచి శుభం అనేది మీకు ఈ వారం గోచరిస్తూ ఉన్నది. విద్యార్థులకు కూడా చాలా మంచి కాలము. మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటుంది ఈ వారమంతా కూడా. ఈ వృషభ రాశి వాళ్లకు ముఖ్యంగా ఈ వారమంతా కూడా చాలా యోగకారకంగా ఉండే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి సూర్యారాధన చెయ్యండి, దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య 9.